నీ అమ్మ నా సామి రంగ సినిమా.
ఆ,
అరవెల్లో సైకిల్ సైకిల్ వదులుతాడు, సైకిల్ చేతి లాగుతాడు అంతే. మనకు శివ షాటు కళ్ళకు మళ్ళీ నిజంగా శివ సినిమానా లేకపోతే ఇది నా సామి రంగ సినిమా అని చాలా బాగా నచ్చింది సినిమా.
ఆ,
నా సామి రంగ నిజంగా నా సామి రంగ సినిమా. సినిమాలో ప్రతి సీను, ప్రతి షాటు, ప్రతి బా అసలు అన్ని మైండ్ పోతుంది.
ఆ,
ఇంటర్వెల్ బ్యాంగ్లో
మూవీలో హైలైట్స్ ఏంటి?
నాకు నచ్చింది ఒకటే ఒకటన్నా, ఇంటర్ చైన్ లాగుతాడన్నా, ఇంకా అదొక్కటే గుర్తున్నది మీకు, ఏమి గుర్తున్నది సినిమాలో.
ఆ,
లాస్ట్ విశ్వాసం ఉంటుంది హీరోకి, కుక్క కంటే ఎక్కువ విశ్వాసం ఉంటుంది సినిమాలో, కుక్క కంటే ఎక్కువ విశ్వాసం ఉంటుంది సినిమా నాజర్ గారి మీద.
ఆ, ఆ, ఆ,
ఆ తర్వాత తమ్ముడు అన్న సెంటిమెంట్ ఉంటుంది సినిమాలో, అది వేరే లెవెల్.
ఆ,
అల్లరి నరేష్ గారు ఇంతవరకు అల్లరి నరేష్ కాదు, ఆయన యాక్షన్ నరేష్. ఇప్పటి నుంచి అల్లరి ఏం చేయడు సినిమాలో, యాక్షన్ చేశాడు.
ఆ, మొత్తం యాక్షన్.
యాక్షన్ కొడితే అవుతాడు, మా దాస్ గారిని కొడతాడు, రెండు మూడు దెబ్బలు కొడతాడు, గుండె జల్లుమంటాయి.
ఆ,
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే ఏముండదన్న, ఓన్లీ డప్పులు డీజే ఉంటుంది సినిమాలో. ఆ డప్పులు డీజేకే మీరు అవుట్ అయిపోతారు సినిమాలో.
ఆ.
సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో? సాంగ్స్
రొటీన్ రొటీన్ స్టోరీ ఏం కాదన్న, అంటే ట్రైలర్ చూసినట్టు మనం బంగారాజు తర్వాత సొగ్గడు చిన్న అనుకుంటాం, కానీ ఈ cinema out of the genre, అంటే రెండింటికి సంబంధం ఉండదు. కానీ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం బాగా ఎంటర్టైన్ అవుతారు. ఆ సెంటిమెంట్ తర్వాత విశ్వాసం సినిమాలో బాగా పెట్టాడు.
చైన్ లాగే సీన్ అండి.
చైన్ లాగే సీన్కి అయితే మీరు నిజంగా శివ సినిమా అని అనుకుంటారు, అంత బాగుంది చైన్ చైన్ లాగే సీన్.
స్టోరీ కొత్తగా ఉందా?
స్టోరీ కొత్తగా ఏం రొటీన్ స్టోరీ కానీ కొత్తగా తీశారు స్టోరీని.
సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
సాంగ్స్ పాత సాంగ్స్ నైనా, అంటే పాత సాంగ్స్ అంటే మరీ పాత సాంగ్స్ పెట్టారు, అంటే సినిమాల సాంగ్స్ ఏం గుర్తుండవు, రెండు మూడు సాంగ్స్ పాత పెట్టింటారు, అవే అవే గుర్తుంటాయి.
రీమిక్స్ లాగానా?
రీమిక్స్ లాగా కాదు, నిజంగా పాత సాంగ్సే. అంటే బ్యాక్గ్రౌండ్లో రేడియోలో వస్తుంటాయి, మనం వినాల్సిందే, కానీ సినిమాలో ఏ సాంగ్స్ ఉండవు, ఒకే ఒక సాంగ్ ఉంటుంది, అది అది మాత్రం బాగుంటుంది సినిమాలో, ఎత్తు ఎత్తు సాంగ్.
అచ్చా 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 అచ్చా. ఆ. సంక్రాంతికి హిట్ అంటారా మంచిగా?
సంక్రాంతికి రెండు సినిమాలు హిట్, హనుమాన్ తర్వాత ఇదే హిట్, ఆ తర్వాత వెంకీమామ, ఆ తర్వాత గుంటూరు కారం.
ఆ, ఆ,
నిజంగా గుంటూరు కారం అయితే లాగే ఉంది, కానీ మిగతా సినిమాలు బాగానే ఉన్నాయి.
ఆ, నాలుగు సినిమాలలో ఏది బాగా నచ్చింది మీకు?
నాకు బాగా నచ్చింది హనుమాన్, చాలా బాగా నచ్చింది.
ఉమ్,
హనుమాన్ తర్వాత అంటే ఈ సినిమా నా సామిరంగా, ఆ తర్వాత వెంకీమామ, ఆ తర్వాత గుంటూరు కారం.
ఆ,
ఆ ఫైట్స్ ఎలా ఉన్నాయి? ఫైట్స్
ఫైట్స్ ఫైట్ చెప్తున్నా కదా, యాక్షన్స్ ఫైట్స్ అయితే నా అల్లు నరేష్ గారు ఫైట్ చేశారు, out of the out of the star అంతే. ఇంకా ఒక లాస్ట్ ఫైట్ కూడా కొంచెం లాగ్ ఉంది, కానీ అది కొంచెం కట్ చేసింది సినిమా ఇంకా బాగుండేది.
రాజ్ తరుణ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది? రాజ్ సార్.
రాస్తానికి పెద్ద యాక్టింగ్ ఏం లేదన్న, ఏదో ఉన్నాడంటే సైడ్ క్యారెక్టర్ వేశారు, కానీ రాస్తానికి పెద్ద స్కోపే లేదు సినిమాలో.
ఆ. ఓకే అండి, thank you.